ఇక్కడ ఏమి ఇష్యూ రాలేదు.
పంచాయతీతో మేము కోఆర్డినేట్ చేసుకుని చేయగలం. అది రెగ్యులర్గా రిపోర్ట్ కూడా
తర్వాత ఈ ఫిల్టర్ బెడ్స్ ఇక్కడ ఏమైనా పోయినాయి ఏమన్నా ఇక్కడ లేవు.
ఇక్కడ
ఇన్ఫార్మ్ చేశాం సార్ వాళ్ళకి. పెద్దకందుకూరు నుంచి అవతల పెద్దకందుకూరు, శంకరాపురం రెండు రోడ్లు 6 రోడ్స్కు బ్రిడ్జెస్ డ్యామేజ్ అయినాయి సార్. అన్నీ రిపోర్ట్ చేయడం జరిగింది సార్.
ఇప్పుడు because of this rains internal roads, పంచాయతీరాజ్లో ఉన్న ఊర్లో ఉన్న రోడ్స్ ఏది పోయినా just because of this you have to write. So money ఇచ్చామా లేదనేది అది తర్వాత విషయం. మన రికార్డు కోసం చెప్పండి, దానికి ఏంటి సొల్యూషన్ ఏంటి?
ఏ సార్ మన
అక్కడ పాపినేపల్లి
కాదు, వాటర్ ఇంకా ఉందంటున్నారు కదా మీరు, మరి అది రెసిట్ అవ్వడం
కొంచెం ఉందా సార్?
ఎంత వేసి దీన్ని చేయమన్నాం. అట్ the same time ఇటువైపు మొత్తం గ్రీన్ ఇది అయిపోయింది, పట్టుకొని పోయింది. దీన్ని ఇమీడియట్గా ఎస్టిమేషన్ వేసి దీనికి ఇమీడియట్గా చేయకపోతే ఇక్కడ నుంచి బొల్లిపల్లి, నెక్స్ట్ వచ్చి ఎస్సీపాలెం, నెక్స్ట్ అచ్చంపేట
మరి దీన్ని అర్జెంటుగా చేయాలి కదా మనం రెస్టోరేషన్.
అక్కడ చూపించాను సార్ నిన్న.
కాదు, నువ్వు ఏదైనా ఈ తూములు అలాంటివి తెచ్చేసేసి
ఆ రెండు పైపు ఇది చేశారు సార్, పోల్ చేసి
నేను అనేది దీన్ని ఇప్పుడు నువ్వు దారి రెస్టోరేషన్ చేయాలి కదా.
ఇది చేస్తాం. ఇది కొంచెం వాటర్ ఉంది సార్, ఇక్కడ బౌల్డర్ చేసి తూములు వెళ్ళవు సార్.
వాటర్ ఉంటే నువ్వు తూములు పెట్టాలా?
ఇది ఓన్లీ బ్యాక్ వాటర్. ఇది పోర్షన్ కాదు, వాగు పోర్షన్ కాదు. ఇది ఈ సైడ్ ఎర్త్ ఉంది సార్. సో ఇది వెళ్ళదు, నీళ్ళు ఫ్లో కాదు. కొట్టేసి
డౌన్ స్ట్రీమ్ ఇది. ఇక్కడ మొత్తం దీన్ని రాళ్ళు వేసేసి క్లోజ్ చేయాలి. ఇక్కడ చప్టా చాలా పొడవు ఉంటుందండి.
పొడవు
చప్టా వచ్చేటప్పటికి ఒక 40-50 మీటర్స్ పైన ఉంటుంది.
40 మీటర్స్ ఉంది సార్. 40, 50 మీటర్స్ పైనే ఉంటుంది సార్.
అదంతా పోయిందా?
అంతా పోయింది సార్. ఇది జంపలేదు,
అది
జంపలేరు
చంపలేదు.
చెప్పలేరు.
అంటే ఇప్పుడు మన ఖమ్మం చెరువుకు వచ్చేటువంటి వాటర్ జంపలేరు గుండ్లకమ్మ నుంచి వస్తే నిండుతుందండి. జంపలేరు.
ఇంకా రివిట్మెంట్ లేదు సార్, అది అలుగు ద్వారా నీళ్ళు వచ్చేస్తారు సార్, ఆల్మోస్ట్ ఇబ్బంది ఏం లేదు సార్.
ఇప్పుడు నాకు ఇది రోడ్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఎట్లా చేస్తావు? నాకు అది కావాలి.
ఈ రోజు ఈవినింగ్కి ట్రాఫిక్ వెళ్ళకి అది అయిపోతుంది వెళ్తా సార్.
ట్రాఫిక్ వెళ్తుందా? ఇది వెహికల్స్ వెళ్ళడానికి ఎట్లా?
నైట్కైనా చేసేస్తాం సార్.
ఓకే పట్టుకో.
ఇదే నేనే సార్.
నెక్స్ట్ కొమరోలు మన ఖమ్మం ట్యాంక్ వెళ్ళే రోడ్డు అని అంటే యాక్చువల్ ఆర్ఎంబి రోడ్డు. ఇప్పుడు నీళ్లు మనం వెళ్ళనివ్వలేదు, 6 ఫీట్ వస్తుంది
అదే దానికి ఏంటది?
ఇవి
దానిపైన ఒకటి చెరువు కూడా ఉంది సార్. ఆవరమంద దగ్గర ఒకటి పెద్ద చెరువు ఉంది సార్. అది ఫీడింగ్ బై పైనుంచి అది పోయేంత వరకు వాటర్ వస్తూనే ఉంది సార్.
ఏంటమ్మా గుండ్లకమ్మ మరి ఎట్లా
సర్ప్లస్ సార్. అక్కడ వరకు వస్తే బయటకు వచ్చేది ఇరిగేషన్.
నువ్వు బయటకు వచ్చేసేసి నీకు రోడ్డు మీద పడిపోవడమేనా?
గుండ్లకమ్మ ఇది మెయిన్, అన్నిటికీ డ్రైన్ స్ట్రీమ్ అన్నీ మొత్తం దాంట్లోకి వచ్చేస్తాయి సార్.
గుండ్లకమ్మ మెయిన్ అది రివర్ సార్, స్ట్రీమ్లో పడుతున్నాయి వాటర్.
ఇది గోస్ అప్ టు ముసల గంగారం మొన్న అక్కడ బ్రీచ్ అయింది కదా సార్ కురిచేడు దగ్గర, అది కూడా Gundlakamma sir.
Same water.
అంటే కాదు, మరి ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు అక్కడ ఉండిపోవడం అనేది మనం.
వేరే ఆల్టర్నేటివ్గా ట్రాఫిక్ వేరే రూట్లో వెళ్ళిపోతుంది.
అది కాదు సార్, నేను అనేది 4-5 రోజులు బట్టి వెళ్ళకపోతే ఇప్పుడు కనెక్టివిటీ ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తావు?
కనెక్టివిటీ ఇది నీళ్లు రెసిడ్ అయ్యేదాకా ఇటు వెళ్ళదు సార్. పక్క రోడ్లో ఉన్నానే వెళ్తున్నారు సార్ జనాలు. అక్కడ ట్రాఫిక్ బస్సులు కూడా డ్రమ్ములు కూడా ఆపేశారు.
రోడ్డు వెళ్తున్నారంటున్నా.
ఖమ్మం నుంచి తురిమెల్ల నుంచి ఎర్రబాలెంకి అతను కూడా వచ్చాడు, నా వెంట వచ్చారు.
నేను కూడా ఇద్దరం కూడా వెళ్ళాం సార్.
మేమందరం వెళ్ళాం.
వెళ్ళాం సార్.
ఇదేమో పెద్ద కందుకూరు దగ్గర అండి, ఈ నిచ్చెన మీద వెళ్తున్నారు కందులో ఒక పెద్ద కందుకూరుకి అనమాట.
శంకరాపురం. అదే అదే. మరి దీనికి ఏంటి ఇప్పుడు సొల్యూషన్?
సార్ అంటే యాక్చువల్గా అవతల హ్యాబిటేషన్ లేదు సార్, పొలాలకు వెళ్ళే రోడ్డు
ఏ పొజిషన్ ఉంది?
అది మా ఈఎన్సీ గారికి పంపించాం సార్.
ప్రపోజల్ అయితే వెళ్ళిందా?
వెళ్ళింది సార్.
వెళ్ళింది ప్రపోజల్ పంపించాం.
5 క్రోర్స్కి వెళ్ళింది సార్. ఈఎన్సీ గారికి కూడా చేరింది సార్.
5 కోట్లు చేరింది. ఈఎన్సీ గారు నిన్న
అంటే ప్రయారిటీలో కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చాం సార్. దానికి ప్రయారిటీ నెంబర్ అడిగితే కూడా సార్ అడిగి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాం సార్.
అయితే నేను పర్సూ చేస్తాను.
కొంచెం పరిశీలి చేయండి సార్.
ఏం చేయాలి? లేదు, ఇమీడియట్గా పర్సూ చేస్తాం దాన్ని.
అది ఇట్లా తెగిపోయింది సార్, అంత
అంటే 10-16 గ్రామాలకు అదే అన్నప్పుడు లైఫ్ లైన్ then డెఫినెట్గా
16 హ్యాబిటేషన్స్ అవుతాయి సార్. ఈ వెలిగండ్ల ప్రాజెక్ట్ కూడా అందరూ దాని మీద ఒకటి సార్.
this a loss వస్తున్నారు.
చెప్పారు కదండి, అదే ఒకటండి. ఇప్పుడు పెద్ద కందుకూరు దగ్గర ఒకటి తెగింది. పెద్ద కందుకూరు ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ
అన్నీ కూడా ఇక్కడ కొండ ఉంటుంది సార్.
లేదండి, వెనక ఫోన్ చేసి మాట్లాడారు, చేశారు.
అదే నాకు కూడా చేస్తున్నారు వాళ్ళు అందుకోసం. ఓకే సార్, ఇంకా నెక్స్ట్
ఈ చెరువులు
ఎక్కడ కూడా బయాస్కి తావు ఇవ్వద్దు. ఓకే, నాకు ఒక చిన్న కంప్లైంట్ కూడా రాకూడదు. సో పర్ఫెక్ట్గా యాజ్ మనం ఎట్లాగైతే రూల్ ప్రకారం చేస్తామో అది చేయండి. ఎక్కడైతే పంట మునిగిపోయి అతనికి ప్రాపర్ డాక్యుమెంటేషన్ అవి లేనప్పటికీ కూడా మీరు చేయండి. అవసరమైతే మనము దాని రిలేటెడ్గా సెపరేట్గా రాస్తాం. మీరు చాలామంది కొంతమంది మీ దగ్గర ఆధార్ కార్డు ఏది, లేకపోతే మీకు డాక్యుమెంట్ చూపించండి, ఇవన్నీ కూడా అంటున్నారంట.
Sir
So don't give that scope.
సరే
Okay, ముందు ఎన్యూమరేషన్ అనేది పర్ఫెక్ట్గా ఎవరున్నారు రాయాలి. తర్వాత ఫీల్డ్లో ఎవరున్నారో అతని పేరు మీద రాయాలి.
సరే.
అర్థమైందా? గవర్నమెంట్ మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఉంటాయి.
కల్టివేటర్ పేరు
కల్టివేటర్ పేరు మీద రాయాలి. అది కాకుండా మీరు వేరే వేరే పేర్లు రాయడం అట్లాంటివి చేయవద్దు. దాన్ని నాకు ఒక్క కంప్లైంట్ కూడా రాకూడదు చెప్తున్నా.
బోగోలు, మొయిదీన్పురం, లింగాపురం కూడా బ్యాక్ వాటర్ ఈ సంవత్సరం అవునవును సార్.
లింగాపురం కానీ అన్ని చోట్ల నష్టం జరిగింది వాళ్ళకి. వాళ్ళది నమోదు చేయండి. ఇప్పుడు పత్తి కానీ లేకపోతే పొగాకు కానీ ఇవన్నీ కూడా మొత్తం నీట మునిగిపోయి ఇబ్బందులేని
జూలై పత్తి సోయింగ్ మొత్తం చేసేస్తున్నాం సార్.
అవన్నీ మొత్తం చూసుకోండి ఒకసారి.
చేయండి, పర్ఫెక్ట్గా చేయండి. ఏ విధంగా నాకు కంప్లైంట్ రాకూడదు.
మా పని చేస్తాం దాదాపు ఏం లేదు సార్, చేస్తున్నాం సార్.
ఓకే, దాంట్లో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పండి.
ఈరోజు నైట్ కల్లా అవును చేస్తున్నాం సార్.
ఈ రోజుకి కంప్లీట్ చేయాలి. మనకు ఆల్మోస్ట్ మొత్తం ఎంటైర్ జిల్లా వచ్చి ఒక 40,000 50,000 హెక్టార్స్ ఉంది.
కొద్దిగా ఎక్కువ ఉన్న 1 or 2 village night కానీ
నో, నేను చెప్పేది ఏంటంటే జిల్లా పెద్దది, ఆఫీసర్లు ఎక్కువ మంది ఉన్నారు. బట్ ఇక్కడ net sown area is very less when compare to other జిల్లాలు.
సార్.
అర్థమైందా? అంచేత మనం కూడా ఇంత టైం పెట్టకూడదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మనం కంప్లీట్ చేయాలి.
సరే సార్.
ఓకే,
కలెక్టర్ వచ్చి న్యాచురల్ కెలామిటీని సమర్థవంతంగా ఎదుర్కొన్నందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. ఎంటైర్ క్రూ అండి, ఎంటైర్ crew అండి యాక్చువల్గా ఎక్సలెంట్గా వర్క్ చేశారండి.
they have done sir, they have done.
ప్రతి ఒక్క Officer కూడా ఎక్సలెంట్గా వర్క్ చేశారు.
Dedication plan sir sir.
నేను రాత్రింబవళ్ళు నైట్ 12కి నేను ఫోన్ చేసినా కూడా మాకు ఇన్ఛార్జ్ ఆర్డీఓగా ఉన్నటువంటి ఎస్డిసి గారు వారు కానీ మండల ఆఫీసర్స్, మండలకి మీరు ఒక వేశారు, ఏమంటారు, స్పెషల్ ఆఫీసర్ని వేశారు. ఆల్ ఆఫీసర్స్ డిఈస్ కానీ, మా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ప్రతి డిపార్ట్మెంట్, Irrigation అయితే పాపం చెప్పిన వెంటనే వెళ్తున్నారు వాళ్ళు.
Yes sir.
ఇరిగేషన్ వాళ్ళు అయితే చాలా చక్కగా చేశారండి. నేను మనస్ఫూర్తిగా మీ నాయకత్వం, అండర్ your leadership వాళ్ళందరూ చేసినందుకు మీకు వారికి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు
Sir, meticulous planning.
Thank you.
తెలుపుతున్నాను.
మీ ఆఫీసర్
లేదు వేరే కదా, చాలా బాగా చేశారు. సీఎం గారు చక్కగా చేశారన్న ఫీడ్బ్యాక్ వచ్చింది. సీఎం గారి యొక్క ఏదైతే వారి యొక్క ఇది ఉందో దాన్ని మీరు అందిపుచ్చుకొని మీరు చేసినందుకు మేమందరం చేస్తామండి.
Yes sir, yes.
It is మీ వైపు నుంచి కోఆపరేషన్ ఉన్నప్పుడు సక్సెస్ అవుతుంది, సక్సెస్ అయిందండి.
అందరూ అంటే పొలిటికల్గా మీరు ఆఫీసర్స్ అందరూ కలిశారు కాబట్టి ఇది అయింది సార్. ఒక చిన్న ఇన్సిడెంట్, గుండ్లకమ్మ నుంచి ఇక్కడ వాటర్ వస్తుంది కదా, ఒకే ఒక రాత్రిలో అతను ఏది అక్కడ ఉన్నాడా మన
అవునండి.
రికార్డు స్థాయిలో మనకి 1,65,000.
కాదు 1,40,000 రిలీజ్ చేశారు. చేస్తే అదేంటంటే గుండ్లకమ్మకి అవుట్ఫ్లోకి వచ్చేటప్పటికి నీకు బండ్స్ ఉండవు, అలా ఫ్లో అయిపోతూ ఉంటుంది.
అవునండి. అవునండి.
సో ఆయన చెప్పేటప్పటికి నాకు 6 గంటలకు చెప్పాడు ఈవినింగ్.
అవునండి.
నైట్ నైట్ ఎస్పీకి చెప్తే 30-40 మంది కానిస్టేబుల్ పంపించారు. అప్పటికప్పుడు నైట్ అంచేత అమ్మాయికి కూడా అవార్డు ఇచ్చాం. ఆర్టీఓ నైట్ అంతా అక్కడ స్టే చేసి విలేజెస్ అన్నీ కూడా మూవ్ చేశారు. అంచేత జీరో లాస్లో అయింది. ఎస్పీ కూడా చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవ్వండి. పోలీస్ ఆఫీసర్ లైక్ వాళ్ళు ఒక వాలంటీర్లా చేసినట్టు చేశారు.
చేసి
120 మెంబర్స్ని one of your CI he brought all the way from ఎక్కడి నుంచి అది ఒక లోపల ఏరియా నుంచి 121 మంది రాజమండ్రి నుంచి వచ్చారు. వాళ్ళు మాకెవరికి తెలియదు ఆ రోజు నుంచి.
అదేనండి.
చూసేటప్పటికి వాటర్ అంతా వచ్చేసింది. నైట్ టైం ఎన్డీఆర్ఎఫ్ అసలు చేయదు, అయినప్పుడు కూడా పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి తీసుకొచ్చి 120 మెంబర్స్ని సేవ్ చేశారు. It is how the ఒక హిస్టరీ, చాలా మంచి స్టోరీస్ ఉన్నాయి.
లేదండి. అవునవును. అంటే ఈసారి మీరు ప్రతి ఒక్క ఆఫీసర్ మీరు ఇచ్చిన డైరెక్షన్స్ చక్కగా చేశారండి.
బాగా చేశారు, చేశారు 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 సార్.
ఇక్కడ వీరైతే ఈయన కూడా ప్రతి చిన్న పిల్లవాళ్ళలాగానే ఉన్నాడు. ఆయన కూడా మాకు ఆర్టీఓ గారు ఆయన బాగా చేశాడు.
మీ ఆర్టీఓ గారా? అవును, correct,
ఇక్కడ ఏంటంటే దాన్ని ప్రతిదీ తెలియజెప్పడం కానీ చేయడం కానీ వెంటబడ్డారు.
right person at right time. Mother Teresa colony ఏమైంది దానికి
దానికి ఈరోజు అప్రోచ్
సార్? ఏంటి సార్ ఇది?
అంటే ఇది మార్కెట్ యార్డ్ బ్యాక్ సైడ్ ఉంటుందండి, దానికి లేదు రోడ్డు లేదు యాక్చువల్గా. దాన్ని మనం కొంచెం ప్లాన్ చేయాల్సి ఉంటుంది. రైల్వే దాన్ని అనుకునే ఇది మాకు ముగ్గురు సీఐలు ఉన్నారండి, మాకు ముగ్గురు కూడా చాలా ఎఫెక్టివ్గా చేస్తారు sir.
Excellent sir, you are happy.
ఒకసారి.